Young tiger junior NTR, Bollywood glamour queen Janhvi Kapoor జంటగా సంచలన దర్శకుడు కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన చిత్రం బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతూ ఉంది. అంచనాలు మించి ఈ యొక్క సినిమా వసూళ్లను సాధిస్తూ ఉంది. యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై నందమూరి కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కే యొక్క మూవీని నిర్మించడం జరిగింది. గత 3 రోజులుగా వసూలు చేసిన కలెక్షన్లు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయని చెప్పాలి. జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలో నటించిన ఈ యొక్క సినిమా సెప్టెంబర్ 27వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ యొక్క మూవీని సుమారుగా 400 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మించగా 185 కోట్ల రూపాయల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక ఈ యొక్క సినిమా ఇండియాలో 4000 స్క్రీన్లపై, ప్రపంచవ్యాప్తంగా 7300 స్క్రీన్లపై రిలీజ్ చేయడం జరిగింది. దేవరా సినిమా సుమారుగా 195 కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్ను బాక్సాఫీస్ జర్నీ మొదలుపెట్టిన ఈ యొక్క సినిమా రికార్డ్ స్థాయి వసూళ్లను సాధిస్తూ ఉంది. ఈ యొక్క సినిమా 172 కోట్లు తొలి రోజు రాబట్టింది. ఇక రెండో రోజు 65 కోట్ల రూపాయలను రాబట్టింది. దీంతో ఈ యొక్క సినిమా 2 రోజుల్లో 223 కోట్ల మేర కలెక్షన్ను నమోదు చేయడం జరిగింది. దేవరా సినిమా వివిధ భాషల్లో వసూలు చేసిన కలెక్షన్లు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయని చెప్పాలి. తెలుగులో 74 కోట్ల రూపాయలు నికరం, హిందీలో 8 కోట్లకు పైగా, కన్నడలో 12 కోట్లు, తమిళంలో 3 కోట్ల రూపాయలు, మలయాళంలో 60 లక్షల రూపాయలు వసూలు చేసింది. దాదాపుగా సుమారు 84 కోట్ల రూపాయలు నికరంగా వసూలు చేసింది ఈ యొక్క మూవీ. ఇక దేవరా మూవీ రెండో రోజు తెలుగులో 28 కోట్ల రూపాయలు, హిందీలో 9 కోట్ల రూపాయలు, కన్నడంలో 10 కోట్ల రూపాయలు, తమిళంలో 4 కోట్ల రూపాయలు, మలయాళంలో 40 లక్షల రూపాయలు వసూలు చేసింది. ఇక ఈ యొక్క చిత్రం 40 కోట్ల రూపాయలకు పైగా వసూలు రాబట్టింది. దీంతో 2 రోజుల్లో 124 కోట్ల రూపాయలను వసూలు చేయడం జరిగింది. ఇక మూడో రోజు కూడా అదే జోష్తో బాక్సాఫీస్ వద్ద కొనసాగింది. ఇక ఈ యొక్క సినిమా ఇండియాలో 30 కోట్లకు పైగా, ప్రపంచవ్యాప్తంగా 40 కోట్లకు పైగా రాబట్టే అవకాశం ఉందని ట్రెండ్ వర్గాలు పేర్కొనడం జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా 3 రోజుల్లో 300 కోట్ల రూపాయలు వసూలు చేస్తుందని ట్రెండ్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నారు. మొత్తంగా ఈ యొక్క చిత్రం 300 కోట్ల నుంచి 400 కోట్ల రూపాయలను వసూలు చేసే అవకాశం ఉందని ట్రెండ్ పండితులు చెబుతున్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.